హాయ్ ఫ్రెండ్స్, అందరికీ అందరైతే ఏం చేస్తుర్రు? అందరైతే అన్నం తిన్నారా? ఇగో మేమైతే ఇప్పుడే తింటున్నాం ఫ్రెండ్స్. సండే స్పెషల్ ఏం చేసిర్రు? ఇంకో ఈరోజు అయితే నేను ఇంకో మా చిన్నోని కోసం అయితే మటన్ ఫ్రై అయితే చేసిన. చూడండి, చేపల పులుసు, నాకు ఇష్టమైన చేపల పులుసు. నీకే కావాలి మటనారా?
Butterfly.
చిన్నోడైతే సరిగ్గా చేపలు అయితే తినడు, వాని కోసం వాళ్ళ డాడీ అయితే మటన్ అయితే తెచ్చిండు. మంచిగా ఫ్రై చేసిన. నీకేమేయాలో చేపలా? తింటావా చేపల పులుసు? నాకైతే చేపల పులుసు అంటే చాలా అంటే చాలా ఇష్టం. మీరందరు అన్నం తిన్నారా లేదా కామెంట్ అయితే చేసేయండి.
Bye bye.